ప్రజలు విజయం సాధించిన ఎవరికైనా జయజయధ్వానాలు చేస్తారు. రేపు మీరు విజయులై మధురలో ప్రవేశిస్తే అదే ప్రజలు మీకు జయజయధ్వానాలు చేస్తారు. అదే ప్రజల యొక్క స్వభావం. ఎవరు అధికారంలో ఉంటారో, ఎవరి దగ్గర రాజదండ ఉంటుందో ప్రజలు వారికి తలలు వంచి విధేయులై ఉంటారు. అందుకే రాజనీతి వచిస్తున్నది ఏమిటంటే, సాధారణ ప్రజల్ని నిష్కారణంగా హతమార్చడం వల్ల ఎటువంటి ప్రయోజనమూ ఉండదు, పైగా అపకీర్తి వస్తుంది.
ఆ! అంటే దాని అర్థం ఆ ప్రజలకు ఎటువంటి శిక్ష విధించకూడదా?
అవశ్యం విధించాలి, అవశ్యం విధించాలి. మనం ప్రజలకు శిక్ష విధించాలంటే ఎన్నో మార్గాలున్నాయి.
ఎలా?
ఎలాగంటే, వారిపై అత్యధికంగా శిస్తులు విధించండి. దానితో వారు ఆర్జించిన ధనమంతా శిస్తుల రూపంలో మన రాజ్య కోశాగారంలో జమ అవుతుంది. వాళ్ళు బ్రతికినంతకాలం మీకు దాసులుగా బ్రతకాల్సిందే. అలా కాని పక్షంలో స్వయంగా మృత్యువుని తెచ్చుకున్నట్టే.
మేం మహారాజు శల్యుల వారితో పూర్తిగా ఏకీభవిస్తున్నాం. మనం ఆ విషయాన్ని గుర్తుంచుకోవాలి మిత్రమా. ఘనకీర్తి వహించిన ఒక నగరాన్ని నిర్మూలించడం చాలా సులభం, కానీ దాన్ని నిర్మించడం ఎంతో కష్టం. శతాబ్దాల తరబడి కష్టించిన మధుర వంటి నగరాన్ని నిర్మించలేము. అందుకే మా మాట ఆలకించు మిత్రమా, మా మాట ఆలకించు. మధురను నాశనం చేయకు మిత్రమా, నాశనం చేయకు. మరో విషయం, మగధ రాజమకుటంలో మధుర అనే పేరుగల ఓ ఎనలేని జాతిరత్నం చేరుతుంది, ఓ ఎనలేని జాతిరత్నం చేరుతుంది. ఏమంటారు మహారాజా భామాసురా? ఎలా ఉంది యోచన?
సుందరం, అతి సుందరం. దీనితో మన మగధ సామ్రాజ్య వైభవం ద్విగుణీకృతమవుతుంది. ఆ
<laughs>
వీర శిశుపాల, మౌనం వహించావే, నీ అభిప్రాయం ఏమిటి?
మహారాజా, మేం మహారాజు శల్యులు, మహారాజు బాణాసురులతో ఏకీభవిస్తున్నాం. కానీ మా మనసులో ఒక సమస్య ఉదయిస్తున్నది.
ఏమిటి?
మహారాజా, తమరు సామాన్య ప్రజలను విడిచిపెడతారు, కృష్ణ బలరాములిరువురిని అంతం చేస్తారు. కానీ మధురలో యాదవులలో అక్రూరుని వంటి నాయకులున్నారు. మహారాజు ఉగ్రసేనులు, శూరసేనులు ఉన్నారు. వారితో ఎలా వ్యవహరిస్తారు?
ప్రస్తుతం వారిని ఏమీ చెయ్యకూడదు, వారిని ఏమీ చెయ్యకూడదు. వాళ్ళంతా సజీవులుగానే ఉండాలి. వాళ్ళని మనం ప్రాణాలతోనే వదిలేద్దాం. ఒక్కసారి, ఒకే ఒక్కసారి వాళ్ళని పరాజితుల్ని చేసి ఆ నగరంలోకి ప్రవేశించామంటే ఆ తరువాత మనం చేయబోయే మొదటి కార్యం వారి సైనికుల చేతే వారి అస్త్రాలను స్వాధీనం చేసుకోవటం. తరువాతే ఉంది, రాత్రికి రాత్రి ఉగ్రసేనుడు, శూరసేనుడు, అక్రూరుని వంటి నాయకులను, సేనా నాయకులను బందీలుగా చేసి మధుర నుంచి రాజగిరికి పంపించి వేద్దాం. భటులు వారి చేతులకు సంకెళ్ళు వేసి మధుర నుంచి రాజగిరికి నేల మీద ఈడ్చుకుంటూ తీసుకువెళుతూ ఉంటే ఆ దృశ్యాన్ని మధుర నగరవాసులు చూసి మన మహారాజుల యొక్క శౌర్య ప్రతాపాలకు జయ జయధ్వానాలు చేస్తారు, జయ జయధ్వానాలు చేస్తారు, జయ జయధ్వానాలు చేస్తారు. తరువాత ప్రతి గ్రామంలోనూ నగరంలోనూ ఉత్సవాలు జరిపిద్దాం, ఉత్సవాలు జరిపిద్దాం.
సుందరం, అతి సుందరం. తమ యొక్క ఆలోచన ఆచరణ యోగ్యంగా ఉన్నది. మేము తమ ఈ ఆలోచనను మనస్ఫూర్తిగా సమర్థిస్తున్నాం. సేనాపతి, తక్షణమే మధుర నరేంద్రుల పేరిట మా ఆజ్ఞాపత్రాన్ని లిఖించండి. ఆజ్ఞ. అందులో రాయండి, మీరంతా మహారాజు కంసుని మరణానికి కారకులై దుష్కర్మ చేసినందుకు ఒక దండన నిర్ణయించాం. మధురలో జీవించే సకల ప్రజానీకాన్ని అంతమొందిస్తాం. అంతేకాక మధుర నగరాన్ని అగ్నికి ఆహుతి చేస్తాం.
దాంతో మధురా నగరం దాని యొక్క ప్రతిష్ట చరిత్ర పుటల్లో నుంచి శాశ్వతంగా చెరిగిపోతాయి. ఈ పని మేం కేవలం ఒక్క దినములో పూర్తి చేయగలం. నేడు మా చెంత ఇరవై మూడు అక్షౌహిణుల సేనాబలం ఉంది. అందుకు జంకే హస్తినాపురంలోని కౌరవులు కూడా మీకు సహకరించుటకు నిరాకరించారు. తమ యొక్క ఈ దీనావస్థను చూస్తుంటే మాకు ఆ అభాగ్య మధురవాసుల మీద జాలి కలుగుతోంది. ఎందుకంటే వారి రాజే వారిని రక్షించలేకపోతున్నందుకు.
అందుకే మానవతా హృదయంతో మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. నిర్దోషులైన సమస్త ప్రజలను ఒక షరతు మీద క్షమించి వదిలేస్తాం. అదేమిటంటే, మహారాజు కంసుని హత్యకు కారకులైన కృష్ణుడు, అతని అగ్రజుడు బలరాములను మా స్వాధీనం చెయ్యాలి. వీరిరువురుగాక ఎవరైతే మా అధికారాన్ని అంగీకరిస్తారో వారికి ప్రాణదానం చేస్తామని వాగ్దానం చేస్తున్నాం. ఈ హెచ్చరికను తృణీకరించి ఎవరైనా ఎదురు తిరిగితే వారికి శిరశ్ఛేదం చేయబడుతుంది. తమరు పరిస్థితులను అర్థం చేసుకుని తెలివిగా మా యొక్క ఆజ్ఞను శిరసావహించండి. మీ మధురవాసులు ప్రాణాలు రక్షించుకోవడానికి ఇదే అంతిమ అవకాశం. అతి త్వరలో మాకు సమాధానం రాకపోతే మా సైన్యం మీ మధురను ఆక్రమిస్తుంది.
ఈ విషయంలో సభాసదులు తమ అభిప్రాయాలను తెలియజేయవచ్చు.
ఇవి సంధి షరతులు కావు, కయ్యానికి కాలు దువ్వడం.
వారి ఆజ్ఞ ఏమిటంటే యుద్ధానికి ముందే ఓటమిని అంగీకరించి ఆయుధాలను వారి చరణాల చెంత పడవేయాలని.
మన చేతులకు గాజులు తగిలించుకుని వారి ముందు మన తలలు వంచి ప్రతి ఆజ్ఞను మనం శిరసావహించాలి.
అందుకని వారిని ఈనాటి నుండి మా ఆప్తమిత్రులుగా స్వీకరిస్తున్నాం.
మధురను ఆక్రమించుకోవడానికి ముందు యుద్ధనీతి గురించి చర్చించడానికి జరాసంధుడు తన మిత్రమండలిని పిలిపించాడు.
వారికి ప్రాణభిక్ష పెట్టడానికి మేము సిద్ధంగా లేవు సిద్ధంగా లేవు.
మధురా నగరికి నిప్పంటించి సర్వనాశనం చెయ్యాలని జరాసంధుడు నిర్ణయించాడు.
మేము శపథం చేశాం, ఆ మధుర రాజ్యాన్ని కాల్చి బూడిద చేస్తామని. బూడిద! అక్కడ జీవించి ఉన్న ఏ ప్రాణి ప్రాణాలతో ఉండటానికి వీల్లేదు, ఎంత మాత్రం వీల్లేదు.
వారి అభిప్రాయాలు సేకరించిన పిదప
వారిప్పుడున్నటువంటి పరిస్థితుల్లో యుద్ధమంటూ జరిగితే మధుర సేనలు మన సేనలతో తలబడితే ఒక్కనాటి కంటే ఎక్కువగా నిలువలేవు. అంటే దీని అర్థం మధుర రాజ్యం ఇప్పటికే మీ హస్తగతం అయిపోయినట్టే. ఆ తదుపరి ఆలోచించాల్సింది రెండే రెండు. అందులో ఒకటి, మధుర రాజ్యాన్ని చిన్నాభిన్నం చేసి సర్వనాశనం చెయ్యడం.
రెండవది,
రెండవది, మధుర రాజ్యమంతటి సుందరమైన సమృద్ధి అయిన పాడి పంటలతో కళకళలాడే ఒక విశిష్టమైన నగరాన్ని మన రాజ్యంలో కలుపుకొని మన రాజ్యం యొక్క ప్రతిష్టను ఇంకా పెంచుకోవడం.
మేం మహారాజు శల్యుల వారితో పూర్తిగా ఏకీభవిస్తున్నాం. మనం ఆ విషయాన్ని గుర్తుంచుకోవాలి మిత్రమా. ఘనకీర్తి వహించిన ఒక నగరాన్ని నిర్మూలించడం చాలా సులభం, కానీ దాన్ని నిర్మించడం ఎంతో కష్టం.
శతాబ్దాల తరబడి కష్టించిన మధుర వంటి నగరాన్ని నిర్మించలేము. అందుకే మా మాట నాలకించు మిత్రమా, మా మాట నాలకించు. మధుర నాశనం చేయకు మిత్రమా, నాశనం చేయకు. మరో విషయం, మగధ రాజమకుటంలో మధుర అనే పేరుగల ఓ ఎనలేని జాతిరత్నం చేరుతుంది, ఓ ఎనలేని జాతిరత్నం చేరుతుంది.
సుందరం, అతి సుందరం.
మిత్రరాజుల అభిప్రాయాలు సేకరించిన పిదప మధురా నరేశునికి జరాసంధుడు లేఖ రాయడానికి నిర్ణయించుకున్నాడు.
సేనాపతి, తక్షణమే మధుర నరేంద్రుల పేరిట మా ఆజ్ఞాపత్రాన్ని లిఖించండి. అందులో రాయండి, మీరంతా మహారాజు కంసుని మరణానికి కారకులై దుష్కర్మ చేసినందుకు ఒక దండన నిర్ణయించాం. మధురలో జీవించే సకల ప్రజానీకాన్ని అంతమొందిస్తాం. అంతేకాక మధుర నగరాన్ని అగ్నికి ఆహుతి చేస్తాం.
దాంతో మధురా నగరం దాని యొక్క ప్రతిష్ట చరిత్ర పుటల్లో నుంచి శాశ్వతంగా చెరిగిపోతాయి. ఈ పని మేం కేవలం ఒక్క దినములో పూర్తి చేయగలం. నేడు మా చెంత ఇరవై మూడు అక్షౌహిణుల సేనాబలం ఉంది. అందుకు జంకే హస్తినాపురంలోని కౌరవులు కూడా మీకు సహకరించుటకు నిరాకరించారు.
ఆ లేఖ యొక్క సారాంశం ఏమిటంటే, మధురా నరేంద్రులు సమస్త ప్రజానీకాన్ని కాపాడదలుచుకుంటే శ్రీకృష్ణుణ్ణి, బలరాముణ్ణి జరాసంధునికి అప్పగించాలి.
తమ యొక్క ఈ దీనావస్థను చూస్తుంటే మాకు ఆ అభాగ్య మధురవాసుల మీద జాలి కలుగుతుంది. ఎందుకంటే వారి రాజే వారిని రక్షించలేక నిర్ణయం తీసుకున్నాం. నిర్దోషులైన సమస్త ప్రజలను ఒక షరతు మీద క్షమించి వదిలేస్తాం. అదేమిటంటే మహారాజు కంసుని హత్యకు కారకులైన కృష్ణుడు, అతని అగ్రజుడు బలరాములను మా స్వాధీనం చెయ్యాలి. మీ వాసులు ప్రాణాలు రక్షించుకోవడానికి ఇదే అంతిమ అవకాశం.
మహారాజు కంసుని వధకు వారిరువురే ముఖ్య కారకులు గనుక జరాసంధుడు వారిరువురు బలిదానమే కోరుతున్నాడు.
అతి త్వరలో మాకు సమాధానం రాకపోతే మా సైన్యం మీ మధురను ఆక్రమిస్తుంది.
జరాసంధుని ఈ షరతు వినగానే మధుర దర్బారులో నిశ్శబ్దం అలుముకుంది.
ఇవి సంధి షరతులు కావు, కయ్యానికి కాలు దువ్వడం.
వారి ఆజ్ఞ ఏమిటంటే యుద్ధానికి ముందే ఓటమిని అంగీకరించి ఆయుధాలను వారి చరణాల చెంత పడవేయాలని.
మన చేతులకు గాజులు తగిలించుకుని వారి ముందు మన తలలు వంచి ప్రతి ఆజ్ఞను మనం శిరసావహించాలి.
మహారాజా, మన ముందు రెండు మార్గాలున్నాయి. ఒకటి జీవించటం, రెండవది మరణించటం. అవమానంతో నిండిన పరాశ్రయ జీవితమే మనం కోరుకున్నట్టయితే ఆ దుష్టుని చరణాలపై మన మస్తకాలుంచటమే. అది అతని సంకల్పం అయితే అలాగే చేయనివ్వండి. రెండవది, మన దేశానికి, మన యాదవకుల గౌరవానికి తలవంపులు రాకుండా ఉండాలంటే మనకు క్షాత్రధర్మం ఒకటే సూచిస్తుంది, ఒకటే వచిస్తుంది క్షాత్రధర్మం. మన దేశ గౌరవాన్ని నిలబెట్టుకోవటం కోసం మనం ఆత్మత్యాగం చేసి తీరాలి.
అవును, అందుకు సరైన సమయం ఇదే. మేము సిద్ధంగా ఉన్నాం.
అవశ్యం, ఇది బలిదానానికి సమయమే. కానీ బలిదానానికి కూడా ఒక పరిధి ఉంది, ఒక నీతి ఉంది. నీతి శాస్త్రాన్ని అనుసరించి ఆలోచన రహితంగా అర్ధరహితంగా చేసేది బలిదానం అనిపించుకోదు, మూర్ఖత్వం అనిపించుకుంటుంది. శాస్త్రం వచించేది గోస్యార్థే తజేధికం, గ్రామస్యార్థే కులం త్యజేత్, గ్రామం జనపదస్యార్థే ఆత్మార్థే పృథ్వీం త్యజేత్. అంటే ఒక్క ప్రాణి యొక్క బలిదానం వల్ల వంశం రక్షింపబడుతుంటే ఆ ప్రాణి ఆత్మత్యాగం చేయవలసిందే.